గత ఇరవై సంవత్సరాలుగా తమ కుటుంబం ప్రజాసేవకే అంకితమైందని బీజేపీ రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ తెలిపారు. తన సతీమణి పిల్లి సత్యవతిని కార్పొరేటర్గా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే ఎనిమిదవ డివిజన్ను ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దుతానని చెప్పారు. ఎనిమిదవ డివిజన్లో బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి పిల్లి సత్యవతి తరపున బీజేపీ రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ గురువారం డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వెళ్లిన పిల్లి సత్యవతి రామరాజు యాదవ్కు అక్కడి మహిళలు, యువకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికి స్వచ్ఛందంగా తరలివచ్చి ఇంటింటి ప్రచారంలో పాల్గొని పిల్లి సత్యవతికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ గతంలో తనతో పాటు తన సతీమణిని కౌన్సిలర్గా ప్రజలు గెలిపించడం జరిగిందని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇప్పటి వరకు ప్రజాసేవలో నిమగ్నమై అంకితభావంతో పనిచేస్తున్నామని చెప్పారు. గత ఇరవై సంవత్సరాలుగా తమ కుటుంబం ప్రజాసేవకే అంకితమైందని, నల్గొండ కార్పొరేషన్ కావడంతో కేంద్ర నిధులతో అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. ఎనిమిదవ డివిజన్ను సమగ్ర అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ డివిజన్లో పోటీ చేయడం జరుగుతుందని, ప్రజాసేవలో ఉన్న తమను ప్రజలు ఆశీర్వదించి బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి పిల్లి సత్యవతి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాగిళ్ల యాదయ్య, బొడ్డుపల్లి రవి, ఓంప్రసాద్, తంగిళ్ల విక్రమ్రెడ్డి, భరత్, ప్రభాకర్, వెంకట్రెడ్డి, పోతెపాక సాంబయ్య, పోలేపల్లి వెంకన్న, శ్రీను, రమేష్, ప్రసాద్, రాజశేఖర్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎనిమిదో వార్డు కౌన్సిలర్గా పిల్లి సత్యవతి మహిళా రిజర్వేషన్ కావడం జరిగింది. ఈరోజు ఎనిమిదో వార్డులో పెద్ద ఎత్తున మహిళలు స్వచ్ఛందంగా తరలివచ్చి మరి గతంలో సత్యవతి ఇరవై ఏడో వార్డు కౌన్సిలర్గా, అదేవిధంగా ఎనిమిదో వార్డుగా మరి డీలిమిటేషన్ అయినప్పుడు ఎనిమిదో వార్డు కౌన్సిలర్గా నన్ను, మళ్ళీ ఇప్పుడు ఎనిమిదో వార్డు కౌన్సిలర్గా మహిళకి మళ్ళా రిజర్వేషన్ కావడంతో సత్యవతి మరి ప్రజలు మద్దతు పూర్తిగా ఉన్నది. పార్టీ ఏది చూడకుండా పిల్లి రామరాజుని, పిల్లి సత్యవతిని గెలిపించాలనే ప్రజలు, మహిళలు, యువకులు, వార్డు పెద్దలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి మద్దతుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు గడప గడపకి మరి ఏదైతే చైతన్య నగర్ కానీ, శాంతినగర్ కానీ, మరి అదేవిధంగా లూయిజ్ నగర్ కానీ, ద్వారకా నగర్ కానీ, కృష్ణవేణి కాలనీ కానీ, అక్కలాయగూడెం కానీ, ఒడ్డరి కాలనీ కానీ, మరి నర్సప్పగూడెం, మరి వార్డు మొత్తం కూడా కలియదిరిగి మరి ప్రచారము. ఎందుకంటే కార్పొరేషన్ అయిన తర్వాత ఈ నల్గొండ మున్సిపాలిటీకి మరి కేంద్ర ప్రభుత్వం నుండి మరి నిధులు మరి రావడం ప్రత్యక్షంగా మరి అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ప్రజల నమ్మకం. ముఖ్యంగా ఈ నల్గొండ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుంది అని చెప్పేసి మరి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ప్రజలందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేసినట్టయితే మరి మీ పక్షాన నిలబడి ఏదైతే ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేస్తే మరి ఆ బీఆర్ కాంగ్రెస్ కేటీ వేసినట్టే. మరి కాబట్టి మరి ఎనిమిదో వార్డు ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, మరి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి కుటుంబాన్ని వారి స్థితిగతులు ఏందో తెలుసు. మరి దాదాపు ఒక ఎంపీటీసీగా, రెండుసార్లు కౌన్సిలర్గా నన్ను ఆశీర్వదించి మా నాన్నగారిని నైంటీ ఫైవ్లో ఎంపీటీసీగా, మరి ఇప్పుడు ఎనిమిదో వార్డు కౌన్సిలర్గా సత్యవతిని గెలిపించాల్సిందిగా మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా వార్డు అభివృద్ధి లక్ష్యంగా వార్డు కోసం నిరంతరం ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేను అందుబాటులో ఉండి సత్యవతి గారి ఆధ్వర్యంలో ఈ వార్డుని మరి ఆదర్శ వార్డుగా నలభై ఎనిమిది వార్డులలో తీర్చిదిద్దుతా అని చెప్పేసి మరి వార్డు ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ నల్గొండ పట్టణ ప్రజలందరికీ ఈ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.